తల తోక లేని ఒక స్టోరీ, అదే five snap three nought one diaries story. అసలు దాని తల ఏంది, తోకేంది, ఏం తెలియదు. ఈ త్రీ not one diaries అని ఒక పాడ్కాస్ట్ ఉంది. అందులో ఒక ఇద్దరు ముగ్గురు లేకపోతే నలుగురు ఒక్కోసారి వీళ్ళు ఒక అంటే పాడ్కాస్ట్ మాట్లాడుకుంటుంటారు అనమాట లైవ్లో. అందులో ఒక ఇన్సిడెంట్, ఒక అతను ఒక ఇన్సిడెంట్ చెప్పిండు వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇన్సిడెంట్ ఒకటి చెప్పిండు వాళ్ళ ఫ్రెండ్స్ది. అదేంటంటే ఒక బీటెక్ చదివే ఇద్దరు రిలేషన్షిప్లో ఉంటారు. సో వాళ్ళు కొన్ని కారణాల చేత బ్రేకప్ అయింది. అమ్మాయి బ్రేకప్ చెప్పిందంట. స్టోరీ ఎంతవరకు నిజం అనేది మనకు కూడా తెలియదు, అందుకనైనా తలా తోకలేని స్టోరీ అని. సో అందులో ఏం జరిగిందో నేను చెప్తా. సో ఈ బీటెక్ చదివే అమ్మాయి అబ్బాయి మొత్తానికి అయితే బ్రేకప్ అయిపోయినరు. అమ్మాయి వల్లనే బ్రేకప్ అయినరు అని చెప్పేసి అన్నాడు అతను. సో బ్రేకప్ అయిన తర్వాత ఈ అబ్బాయి అస్సలు మర్చిపోలేకపోతున్నాడు అమ్మాయిని. సరే, గడిచింది కాలం, కొంత కొంతకాలం గడిచింది. ఈ అబ్బాయి అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు అని కూడా కొంతమంది అంటున్నారు, బట్ ఎంతవరకు నిజం మాకు తెలియదు. As per three nought one diaries ఏం జరిగిందనంటే, కొన్ని రోజుల తర్వాత ఈ అబ్బాయికి ఒక ఫైవ్ స్నాప్స్ వచ్చినాయి. స్నాప్చాట్ వీడియోస్ ఉంటాయి చూసిండ్రా, అవి ఒక ఫైవ్ స్నాప్స్ వచ్చినాయి, వీడియోస్ మొత్తం, ఫొటోస్ కూడా కాదు. అందులో ఏంటంటే ఈ అమ్మాయి ఈ అమ్మాయి యాక్చువల్గా వేరే అబ్బాయితోనూ మళ్ళీ రిలేషన్షిప్లో ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరు బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ అమ్మాయి వేరే అతనితో రిలేషన్షిప్లో ఉంది. సో ఆ అబ్బాయితోని ప్రైవేట్గా ఒక రూమ్లో, ఓయోలో అని చెప్పేసి అంటున్నారు కొంతమంది, బట్ వీళ్ళ పాడ్కాస్ట్ ప్రకారం అయితే ఒక రూమ్లో ఏదో చేస్తుంది ఆ అబ్బాయిని. సో అది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బాయ్ ఫ్రెండ్ ఏం చేసిండనంటే అవి ఫైవ్ స్నాప్స్గా వీడియో తీసాను అనమాట. ఆ ఫైవ్ వీడియోస్ని ఈ పాత బాయ్ ఫ్రెండ్కి, ఓకే, అతనికి ఆ ఫైవ్ వీడియోస్ పంపించిండు. సో ఫైవ్ వీడియోస్ పంపించినాక ఈ తను ఏం చేశాడనంటే first video, only first video మాత్రం ఓపెన్ చేసిండు అంతే. ఫస్ట్ వీడియో ఓపెన్ చేసి ఒకటే ఏడుస్తున్నాడు అంట రూమ్లో. వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ అందరు రూమ్ బయట ఉన్నారు యాక్చువల్గా, హాల్లోనో ఇక్కడ ఉన్నారు. సో వీడు ఏంటి ఇట్లా గట్టిగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకొని చూసిండ్రంట. సో అందులో చూసి అసలు వీళ్ళందరూ షాక్ అయిపోయిండ్రట. సో వీడు ఒక్క వీడియో చూసినందుకే వీడు ఇట్లా అయిపోయింది, ఇంకా మిగతా ఫోర్ వీడియోస్ ఉన్నాయి. సో అన్నీ కూడా సేమ్, అంటే ఒకటే ఇది వీడియో అన్నమాట. సో అది ఈ స్టోరీ.
సో అదనమాట జరిగింది. సో ఈ స్టోరీని వీళ్ళు పాడ్కాస్ట్లో మాట్లాడుకున్నారు. ఈ పాడ్కాస్ట్ చాలామంది ఈ మధ్య పాడ్కాస్ట్ చాలామంది వింటున్నారు అనమాట. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇద్దరు మాట్లాడుకుంటారు లేదంటే ముగ్గురు మాట్లాడుకుంటారు. సో జనరల్ కాన్వర్సేషన్స్ అన్నీ జరుగుతుంటాయి. అట్లాంటి కాన్వర్సేషన్లో చెప్పిన స్టోరీ ఇది. బట్ ఇది ఎంతవరకు రియల్ ఎంతవరకు ఫేక్ అనేది అసలు ఎవరికి తెలియదు. జస్ట్ పాడ్కాస్ట్లో మాట్లాడిన విషయాన్ని ఇంకా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టేసి వైరల్ చేసేసిండ్రు. సో దీనికి అసలు హెడ్ లేదు, టైల్ లేదు, తల లేదు, తోక లేదనమాట. అసలు ఒక స్టోరీ అంటే స్టోరీ అంతే, అట్లా అయిపోయింది. మేబీ ఒకవేళ దీని గురించి రియాలిటీ ఒకవేళ బయటకు వస్తే అప్పుడు మనం నమ్మొచ్చు. ఇన్ కేస్ ఒక రియల్ కూడా అయి ఉండొచ్చు. బట్ ఒకవేళ రియల్ అయితే మాత్రం చాలా అంటే చాలా సాడ్ స్టోరీ ఇది, అసలు ఎవరికి జరగకూడని స్టోరీ. సో అదనమాట ఈ five snap story. So దీని మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.